కార్మికులకు,కర్షకులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది అని విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయులు అన్నారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ప్రారంభం సందర్భంగా గాజువాక తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన సభకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్లతో కలిసి లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి డోలా మాట్లాడుతూ రైతన్న కష్టాలను చూసిన కూటమి ప్రభుత్వం కేంద్రం సహకారంతో ఈ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేస్తుంది అని, విశాఖ జిల్లా ప్రగతి బాటలో పయనిస్తోందని తెలిపారు. ఉద్యోగ ఉపాధి రంగాలకు ఈ నగరం వేదిక కానుంది అని, దేశ విదేశాలలోని అనేక దిగ్గజ సంస్థలు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నాయి అని, ముఖ్యంగా విశాఖ నగరానికి ప్రధాన సంస్థలు రానున్నాయని చెప్పారు. కార్యక్రమంలో ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు, మాజీ ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు, డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు తదితరులు పాల్గొన్నారు.
విత్తనాలు, ఎరువులు కొనుక్కొని పెట్టుబడులు పెట్టుకోవడానికి అనుకూలంగా ఈ సంక్షేమ పథకం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆలోచన మేరకు గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఇచ్చే ఈ పిఎం కిసాన్ స్కీమ్తో అనుసంధానం చేసి ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పుడే విన్నాము ప్రధానమంత్రి వర్యులు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆదేశాలు విన్నాము. రైతు సోదరులు అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే ఈ సంక్షేమ పథకాన్ని వాడి వాళ్ళు లైవ్లీహుడ్లో వాళ్ళు ఆర్థికంగా స్థిరపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పథకమే కాకుండా ఎన్నో మంచి సంక్షేమ పథకాలు మనము వ్యవసాయ శాఖ ద్వారా, వివిధ శాఖల ద్వారా
ఆ రోజు మేము ఎలక్షన్లో ఏదైతే చెప్పామో దాన్ని పురస్కరించుకొని మొదటి విడత కేంద్ర నిధులు అటు రాష్ట్ర నిధులు కలిపి మరి ఫస్ట్ విడత డబ్బులు వేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను తెలుగుదేశం పార్టీ కుటుంబ తరఫున. అలాగే అర్బన్ ఏరియాస్లో మనకి చాలా తక్కువ రైతులు ఉన్నారు. చెప్పాలంటే గాజువాక ఒక 200 మంది ఉన్నారు. అయితే వినూత్నంగా రైతుల్ని ప్రోత్సహించే విధంగా, అంటే అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి వారు రైతులు కాదు అన్న విధంగా భావించొద్దు, వారికి కూడా ఏదో విధంగా మనం ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ముఖ్యంగా మనం కొన్ని అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో అవెన్యూ ప్లాంటేషన్ అని ఉంది.
ఇది రాష్ట్ర చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టం. ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని మనం పరుగులు పెట్టిస్తా ఉన్నాం. మనం ఎక్కడా కూడా రాజీ పడలా.
వరుసగా చెప్పినవన్నీ చేసుకుంటా వస్తున్నాం. విశాఖ నగరంలో ఉన్నటువంటి సమస్యల్లో మనం ఎవరైతే కొంతమంది భూముల్లో ఉన్నటువంటి వాళ్ళు 100 గజాలు, 150 గజాలు అందరూ కూడా రెగ్యులరైజేషన్ చేసేది జీవో నంబరు 45, జీవో నంబరు 30 కూడా అమలుకు మన ప్రభుత్వం కట్టుబడి అనే విషయాన్ని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనం ఈరోజు తీసుకుంటే కొంతమంది మాజీ మంత్రులు మాట్లాడుతున్నారు, ఈ జిల్లా కేంద్రంగా రాజకీయాలు చేస్తున్నారు వాళ్ళు. ఒక ఆయన పరిశ్రమ ఏంటంటే గుడ్డు ఉందా పిల్ల ఉందని మాట్లాడాడు. ఈరోజు భూములు దారాదత్తం చేస్తారని మాట్లాడుతున్నాడు. మా యువ నాయకులు లోకేష్ గారి చొరవతో ఈరోజు ఎన్ని పరిశ్రమలు మన ప్రకాశం మన విశాఖపట్నం జిల్లాకు వస్తాయి, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు అనేది ఒక్కసారి మనం చూసుకోవాలి. ఎంతమంది యువతకు ఉద్యోగాలు కల్పించబోతున్న విషయం కూడా మేము చూసుకోవాలి. ఇంకొక ఆయన అసెంబ్లీలో మేము అడిగితే అన్నా క్యాంటీన్ మూతేశారని మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న ఆయన చెప్తాడు, మేము మూసివేయమని చెప్పి రికార్డులో చెప్తాడు. ఏమైపోయింది అన్నా క్యాంటీన్? ఈరోజు ఆయన మన ఎమ్మెల్సీగా ఉండి మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ మనం చెప్పేది నేను అడుగుతా ఉన్నా. ఇంకో విషయం చెప్తే గత ముఖ్యమంత్రి గారిది వేల కోట్ల రూపాయల స్కాము, దాంతోపాటు ఏ రోజు ఆ పరిపాలన చూస్తే ఇక్కడ మీ శాసనసభ్యులు ఆ యొక్క బిల్డింగ్ పగలగొడతారు. అదేవిధంగా మనం తీసుకెళ్తే మన ఎంపీ గారి కాలేజీ దగ్గర పగలగొడతారు, ప్రజావేదికను కూల్ చేస్తారు, ఆస్తులు విధ్వంసం చేశారు. ఇంకో రకంగా చూసుకుంటే ఆక్రమణలకు కొదవే లేదు. ఇదే కాకుండా చూసుకుంటే మన జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి గారు హోటల్కి వస్తే నోవాటెల్ హోటల్కి బయటకు రానియకుండా నానా యాగీ చేశారు. అదేవిధంగా ఈనాటి ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేతకు వస్తే ఇక్కడే ఎయిర్పోర్ట్లో ఎంత చేశారు. ఆ రోజు గాజులో మన వీళ్ళందరూ కూడా మనం వెస్ట్ నియోజకవర్గం నుంచి అందరూ కూడా వెళ్ళి చేస్తే ముఖ్యమంత్రి గారిని బయటకు రానియకుండా చేసిన పరిస్థితులు. అదేవిధంగా కోడికత్తి డ్రామా కూడా నెలవైంది. ఇన్ని డ్రామాలు చేసి ఇందాక పల్లా శ్రీనివాస్ గారు చెప్పినట్టు 14 ముందు తండ్రి ముఖ్యమంత్రి అయితే 1,00,000 కోట్లు చేశారు, 19లో ఒక్కొక్కటే బయటకు వస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు మహిళల్ని అగౌరవపరచడం, మళ్ళీ మహిళల్ని అగౌరవపరిచిన వ్యక్తికి ఆ మహిళలు మాజీ మంత్రి, సినిమా యాక్టర్లు సహా ఒత్తాసు పలకటం. ఎంత దారుణమైన రాజకీయాలు చేస్తున్నారు. వాళ్ళు తెచ్చారు 10 లక్షల కోట్ల అప్పు, అప్పు తీరుస్తూ ఇంట్రెస్ట్ కట్టుకుంటూ మళ్ళీ అభివృద్ధి కోసం మనం అప్పుకెళ్తా ఉంటే ఇవ్వద్దని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా 200 మెయిల్స్ పంపిస్తారు. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు మెయిల్ పంపిస్తారు. ఎంత దారుణమైన పరిస్థితులు చేస్తా ఉన్నారు అనేది మనం గమనిస్తా ఉన్నాం. మన ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీల ప్రభుత్వం కట్టుబడి.